Welcome to Vision five T V. Kerala beauty సంయుక్త మీనన్ తెలుగులో వరుస హిట్ల మీద హిట్లు కొడుతుంది. టాలీవుడ్, కోలీవుడ్లో ఈ బ్యూటీ మంచి ఆఫర్లు వస్తున్నాయి. గోల్డెన్ హ్యాండ్గా సంయుక్త మారింది. ఆమె నటించే చిత్రాలన్నీ కూడా హిట్ అవుతున్నాయి. దీంతో ఆమె లక్కీ గర్ల్గా మారింది. విరూపాక్ష సర్ బ్లాక్ బస్టర్గా నిలిచాయి. భీమ్లా నాయక్, డెవిల్ మూవీస్ ఓకే అనిపించాయి. అలా సంయుక్త మీనన్ తెలుగులో అయితే మంచి క్రేజ్ ఏర్పడింది. ఇక ఇప్పుడు ఆమెకు వరుసగా ఆఫర్లు అయితే వస్తున్నాయి. రీసెంట్గానే సంయుక్త హిందీ సినిమాని కూడా ఓకే చెప్పినట్లుగా సమాచారం. బాలీవుడ్ డెబ్యూ కూడా ఫిక్స్ అయింది. తాజాగా సంయుక్త చేసిన ఈ ట్వీట్తోనే ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఫింగర్ క్రాస్డ్ అంటే ఓ ట్వీట్ వేసింది. సంతోషంగా ఉన్నానని సంయుక్త ఈ ట్వీట్తో ఎమోజీ ద్వారా అందరినీ తెలియజేసింది. కానీ ఆ సంతోషం ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంటి అనేది మాత్రం చెప్పలేదు. బాలీవుడ్ ఎంట్రీ ఇస్తుందని ఆ సంతోషం కలిగిందా అని తెలియడం లేదు. కానీ ఆమె ట్వీట్ కింద మాత్రం ఏపీ ఎన్నికల ఫలితాల మీద స్పందించిందని, పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడని, అందుకే ఈ ట్వీట్ వేసి ఉంటుందని అనుకుంటున్నారు. సంయుక్త ఒక చిన్న ట్వీట్తో ఇంతటి చర్చకు అయితే దారితీసింది. కానీ సంయుక్త ఆ ట్వీట్ ఎందుకు వేసింది, ఇప్పుడు ఆమెకు అంత సంతోషం ఎందుకు కలిగింది అన్నది మాత్రం తెలియడం లేదు.